హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి వారధి రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే కృష్ణలంక ప్రైమ్ లొకేషన్లో G plus three plus pent house కలిగిన రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇండిపెండెంట్ హౌస్, రీసెంట్గా కట్టిన బిల్డింగు, ఎలివేషన్ కానీ ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగుంటుంది. సో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది మీరుంటూ కూడా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఎంట్రన్స్ గేటు, ఇది ఇంటి ముందు రోడ్డు. లోపల బైక్ లేదా కారు కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇంటి ముందు రోడ్డు చిన్న రోడ్డు అండి, పద్నాలుగు అడుగుల road. Ground, first, second, third, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా పంతొమ్మిది వెడల్పు అరవై నాలుగు లోతు అయితే వస్తుందండి. ఇదంతా కూడా ఉత్తరం సందు, పడమర ఫేసింగ్ లో ఉండే బిల్డింగు. ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా, ఇక్కడే మనకి ప్యానల్ బోర్డు కూడా వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక సింగిల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్, ఆ పైన రెండు సింగిల్ బెడ్రూమ్లు, ఆ పైన పెంట్ హౌస్ ఉంటుంది. దీనికి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందండి, మీరు లిఫ్ట్ కావాలంటే పెట్టుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్ వస్తుంది అనమాట. బైక్ పార్కింగ్ ఇచ్చారు కాబట్టి మిగతా స్పేస్ లో సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. సో ఇక్కడ ఆగ్నేయంలో మెట్లు, ఇది వంటగది. So attached bathroom, hall, bedroom అయితే వచ్చిందండి. ఇవి పైకి వెళ్ళటానికి స్టెప్స్, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కింద నుంచి పై వరకు అంతా కూడా marble flooring, iron railing pipe ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్ వస్తుంది, సెకండ్ ఫ్లోర్ కూడా డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. సో మీకు ఒక సింగిల్ బెడ్రూమ్, ఒక డబుల్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో దీనికి సుమారుగా యాభై వేలు వరకు కూడా రెంట్ వస్తుందండి. అంటే సుమారుగా మొత్తం మూడు సింగిల్ బెడ్రూమ్లకి పాతిక వేలు వరకు రెంట్ వస్తుందండి. రెండు డబుల్ బెడ్రూమ్లకి ఇరవై నాలుగు వేల రూపాయల రెంట్ వస్తుంది. ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉంది కాబట్టి మీకు యాభై వేల వరకు రెంట్ అయితే వస్తుందండి. సో రీసెంట్ గా కట్టిన బిల్డింగ్ కాబట్టి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. దీనికి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు రేట్ ఏమి ఫైనల్ కాదు. ఇది పెంట్ హౌస్ అండి. పైన రేకుల షెడ్ లాగా ఇచ్చి చుట్టూ కూడా మనకి యూపీవీసీ డోర్స్ తోటి గ్లాస్ అనేది ఇచ్చారండి. సో బ్యాచిలర్స్ ఉండడానికి బాగుంటుంది. సుమారుగా మనకి నాలుగు నుంచి ఐదు వేల వరకు రెంట్ అయితే వస్తుందండి. జీ ప్లస్ టూకి ప్లాన్ అప్రూవల్ ఉంది. మనకి థర్డ్ ఫ్లోర్ అంటే పైన జీ ప్లస్ త్రీ ఫ్లోరు, ఆ పైన పెంట్ హౌస్ అన్అఫిషియల్ అనమాట. ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఒక పోర్షన్ చూపిస్తాను చూడండి. సో ఇందులోనే మనకి హాలు, బెడ్రూము, ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా ఒక పోర్షన్ అనమాట. ఇది డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. స్టార్టింగ్ లో ఆగ్నేయంలో వంటగది, సైడ్ నుంచి మనకి లోపలికి దారి, ఇదంతా కూడా వంటగది స్పేస్. ఇందులోనే పూజా మందిరం, ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేసు. ఇదంతా కూడా hall cum dining, P O P ceiling చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయండి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు. పడమర ఫేసింగ్ లో ఉండే బిల్డింగ్, ఆగ్నేయంలో మెట్లు ఇచ్చారు. తూర్పు ఉత్తరం గుమ్మాలు అయితే ఇచ్చారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ లో.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో ఇందులోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సిక్స్ బై ఫోర్ బెడ్ సరిపోద్ది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. మీరు యాజ్ it is గా బిల్డింగ్ అంతా కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదా మీరు ఉంటూ రెంట్కి ఇవ్వడానికి బాగుంటుంది. ఇది master bedroom. Back side room అంతా కూడా బెడ్రూమ్ ఇస్తారు. So six by six bed వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో దీని బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా వచ్చిందండి. సో మొత్తం మనకి నూట ముప్పై ఆరు గజాల హౌస్ అండి. పంతొమ్మిది అరవై నాలుగు కొలతలో ఉంటుంది. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్, యాభై వేలు వరకు రెంట్ అయితే వస్తుందండి. ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇది మనకి లిఫ్ట్ కోసం సంబంధించిన ప్రొవిజన్ అండి. లిఫ్ట్ కావాలన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. దీంట్లో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే రోడ్డు ఒకటి చిన్నదండి. సో కార్ రావాలంటే ఇబ్బంది అవుద్ది. అంటే ఇంటి ముందు కార్ వచ్చేస్తా కానీ ఇంటి ముందు కార్ ఆగేంత స్పేస్ ఉండదు. సో అదొకటే మైనస్ పాయింట్ అనమాట. సో ఎవరైతే మాకు విజయవాడ బస్ స్టాండ్కి రెండు కిలోమీటర్ల దూరంలో కృష్ణలంక ఏరియాలో ఒక యాభై వేల రూపాయలు రెంట్ వచ్చే ఒక రెంటల్ ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ ఈ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, అదేవిధంగా అమరావతి, విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల అగ్రికల్చర్ మరియు ఓపెన్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.